సోనియా ఆకుల తెలుగు అతిపెద్ద రియాలిటీ షో అయిన బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయకముందు సోనియా ఎవ్వరికీ పెద్దగా పరిచయం లేదు. కొన్ని ప్రాజెక్ట్స్లో యాక్ట్ చేసినప్పటికీ బిగ్ బాస్లో ఉంది కొన్ని వారాలే అయినప్పటికీ తన కెరియర్పై బిగ్ బాస్ బాగా ఇంపాక్ట్ చూపించింది. నిఖిల్ పృథ్వీలతో ఫ్రెండ్షిప్ కారణంగా నెగిటివిటీని కూడా ఫేస్ చేసింది సోనియా. అయితే అది తన పర్సనల్ లైఫ్లో ఏమాత్రం కూడా ప్రభావం చూపించలేదు. బిగ్ బాస్లో ఎంటర్ అవ్వడానికి ముందే సోనియాకి యష్ అనే బిజినెస్ మ్యాన్తో ఎంగేజ్మెంట్ జరిగింది. బిగ్ బాస్ నుంచి రాగానే వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. సోనియాకి మొదటి వివాహమే కానీ యష్కి ఆల్రెడీ వివాహం జరిగింది. ఒక బాబు కూడా ఉన్నాడు. సోనియా ప్రస్తుతం తన హస్బెండ్తో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంది. పెళ్లి తర్వాత ఇస్మార్ట్ జోడీ అనే షోలో కూడా పాల్గొని తన ఫ్యామిలీ గురించిన డీటెయిల్స్ని తెలియజేసిన సోనియా ఈరోజు ఓ గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసింది. తాను త్వరలోనే తల్లి కాబోతోంది. తన భర్తకి ఈ విషయాన్ని చాలా సర్ప్రైజ్గా ఓ ఫైల్ రూపంలో అందజేసి రివీల్ చేసి తన హస్బెండ్ ఫస్ట్ రియాక్షన్ని క్యాప్చర్ చేసి ఆ గుడ్ న్యూస్తో అందరికీ కూడా శుభవార్తని అందించి మీ బ్లెస్సింగ్స్ కావాలి, మా లిటిల్ మిరాకిల్ త్వరలోనే రాబోతోంది అంటూ తెలిపింది. ఆ వీడియోని చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. సోనియా యష్కి కంగ్రాట్స్ చెప్పాలంటే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్.